హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండేటటువంటి జొన్న అంబలితో మీ ముందుకు వచ్చేసాను. ఈ జొన్న అంబలి తాగడం వల్ల మన ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. అలాగే మన గట్ హెల్త్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం రండి. ఈ జొన్న అంబలి నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా చేస్తున్నాను. ఒక చిన్న టీ గ్లాసు జొన్న పిండి ఇద్దరికి సరిపోతుంది. దాన్ని బట్టి మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. దాన్ని ఒక బౌల్లో వేసేసుకోండి. అలాగే ఒక గ్లాసు పిండికి 2 గ్లాసులు వాటర్ పోసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ వాటరు కలుపుకోవాలి. మొత్తం ఒకటేసారి వాటర్ పోసుకోవద్దు. ఒకటేసారి వాటర్ పోసుకుని కలుపుకోవడం వల్ల ముద్దలా అయిపోతుంది. అందుకని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాత రిమైనింగ్ వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు ఆ కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఖాళీగా ఉన్న ఒక పెద్ద బౌల్ తీసుకోండి. దానిలోకి 5 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. మీరు ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నారో అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ పిండికి 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ పోసుకున్న బౌల్ని పొయ్యి మీద పెట్టుకుని నీళ్లు బాగా మరగనివ్వాలి. నీళ్లు మరగకుండా పిండి వాటర్ పోసామంటే గడ్డలు గడ్డలా అయిపోతుంది, అది గుర్తుంచుకోవాలి. కొంచెం సేపటికి నీళ్లు బాగా మరిగిపోయాయి. నేను లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కలుపుకున్న జొన్న పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఎందుకంటే ఉండగట్టకుండా ఉంటుంది ఇలా కలుపుకోవడం వల్ల. జొన్నపిండి వాటర్ వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూనే ఉండాలి. ఏమాత్రం ఆపినా ఉండల్లా అయిపోతుంది. ఇది దగ్గరగా చిక్కబడ్డానికి ఎంతో టైం పట్టదు. ఇదిగోండి నాకు 5 నిమిషాలు పట్టింది. 5 నిమిషాల్లో ఇంత చిక్కబడింది. సో మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ జావా కొద్దిగా చల్లారేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే పైన తొరకల్లాగా మిగల్లా కట్టేస్తుంది. ఇది కొద్దిగా చల్లారిపోయిన తర్వాత ఒక్కసారి కలిపేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని 8 గంటల పాటు వదిలేసేయాలి. మీరు ఒకవేళ పొద్దున్న తాగాలనుకుంటే నైటు ఇలా కాచుకుని పెట్టుకోవచ్చు, లేదు ఈవినింగ్ తాగాలనుకుంటే మార్నింగ్ కాసేసుకుని 8 గంటల పాటు వదిలేస్తే చక్కగా రెడీ అవుతుంది. 8 గంటల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా దగ్గరగా అయిపోయి గట్టిగా అయిపోయిందో. 8 గంటల పాటు దీన్ని ఇలా వదిలేస్తేనే చక్కగా పులిసి మనకి కావలసిన గుడ్ బ్యాక్టీరియా తయారవుతుంది. చూడండి, చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. దీన్ని ఒక్కసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ అంబలికి కొద్దిగా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేద్దాం. అంటే ఒక గ్లాసు పిండి తీసుకున్నాం కదా, దానికి 3 గ్లాసుల చిలికిన పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే దీన్ని డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. దీనిలో నేను కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసమని పెరుగు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ అంబల్లో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ జొన్న అంబలి అన్ని ఏజ్ల వాళ్ళకి చాలా మంచిదండి.
ఎప్పుడు పూరీలు, చపాతీలు ఇవే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా, నైట్ డిన్నర్గా ఎప్పుడైనా లైట్గా తీసుకోవాలనుకున్నప్పుడు ఈ జొన్న అంబల్ని హ్యాపీగా తీసుకొని హెల్తీగా ఉండొచ్చు. ఫైనల్గా మన జొన్న అంబలి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ అంబల్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, మీకు వీలుంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. మన జొన్న అంబలి రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకోవడమే. ఈ జొన్న అంబలిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుంటే చాలా బాగుందండి. అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మీ అందరికీ చాలా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి.